ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు ఆణిముత్యం కృష్ణుని గురించి. కృష్ణ అంటే రెండు అక్షరాలకు అష్టాక్షరి మంత్రముతో సమానమైన మహత్తు ఉందంటారు కృష్ణ చైతన్య సంఘం వారు. కృష్ణ అనే మాటకు 5 రకాల అర్థాలు ఉన్నాయి. 1 నల్లనివాడు, 2 ఆకర్షణ శక్తి ఉన్నవాడు, 3 సచ్చిదానంద స్వరూపుడు, 4 చెడును నిర్మూలించేవాడు, 5 కాలస్వరూపుడు. కృష్ణుని ప్రత్యేకించి బాలకృష్ణుడిగా ఉపాసనా దైవంగా ఎంచుకునేవారు ఉన్నారు. విష్ణుమూర్తి మిగతా స్వరూపాలతో పోలిస్తే బాలకృష్ణుడు ఇట్టే కరిగిపోతాడట, అడిగినంతటనే వరాలు కురిపిస్తాడట. బాలకృష్ణుని సాధకులు వటపత్రసాయి మూర్తిగా ప్రతినిత్యం ఆరాధిస్తారు. కర్ణాటకలోని ఉడిపి బాలకృష్ణుడికి భక్తులు దర్శనీయ క్షేత్రం. కృష్ణదేవరాయలు కూడా బాలకృష్ణుని ఉపాసకులే. హంపీలో ఓ ఆలయం నిర్మించారు. ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీకృష్ణ. అక్షరాల ఆణిముత్యాలను.